అందరికీ నమస్కారం అండి. మంగళవారం సందర్భంగా హనుమంతుడి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఇందులో sundarakanda ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. అసలు sundarakanda అనే పేరు ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టవలసి వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాము. శ్రీరామచంద్రుడి బాల్యము, విద్య, వివాహం గురించి రాసింది బాలకాండ. అలాగే సీతారాముల అయోధ్యని వదిలే వరకు జరిగిన కథను అయోధ్యకాండ అని, వనవాస విశేషాలను, సన్నివేశాలను వివరించే కథను అరణ్యకాండ అని, రామలక్ష్మణులు కిష్కింద నగరంలో గడిపిన గాథను కిష్కింద కాండ అని, రామ రావణ యుద్ధాన్ని యుద్ధకాండ అని పేర్కొనడం జరిగింది. కానీ కిష్కింద కాండకి యుద్ధకాండకి మధ్య జరిగిన కథే sundarakanda. హనుమంతుడు సీతాదేవిని వెతికే కథ కాబట్టి దీనికి అన్వేషణ కాండ అని కూడా పేరు పెట్టచ్చు. కానీ ఈ కాండలో హనుమంతుని గురించి విశేషాలు ఉన్నాయి కాబట్టి హనుమకాండాన్ని కూడా పెట్టచ్చు. కానీ ఈ రెండూ కాకుండా sundarakanda అనే పేరు ఎందుకు పెట్టవలసి వచ్చింది అనే విషయానికి వస్తే, valmiki maharshi ఈ కాండలో హనుమంతుడి యొక్క సౌందర్యాన్ని చూశాడు. హనుమంతుని విశ్వరూప సౌందర్యం, ఆయన సేవా ధర్మ సౌందర్యం గురించి ఉన్నాయి. కనుకే valmiki maharshiకి sundarakanda అని పేరు పెట్టాలనిపించుండొచ్చు. భూమండలంలో గల అనేక నగరాల యొక్క నిర్మాణాలను తలదన్నేటటువంటి లంకా నగర సౌందర్యం, ఆ నగరంలో గల అద్భుత వన సౌందర్యాలు, దశకంఠుని వీరత్వం, శూరత్వ సౌందర్యం, సీతాదేవి యొక్క శీల సౌందర్యం, వాల్మీ ముని కవితా శిల్ప సౌందర్యం, అన్నిటికీ మించి ఆత్మహత్యకు సన్నందురాలైన జానకి హనుమంతుల ప్రాణరక్షణ సౌందర్యం ఉన్నాయి. కాబట్టే ఈ కాండకు sundarakanda అని పేరు పెట్టుండొచ్చు అని అనుకుంటున్నారు. హనుమంతుడు సుందరాకారుడు. హనుమంతుని సౌందర్యం మొదటి నుంచి చివరి వరకు ఈ sundarakandaloనే కనిపిస్తుంది. సంస్కృతంలో ఒక శ్లోకం కూడా ఉంది ఈ విధంగా: సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథః, సుందరే సుందరీ సీతః, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరం కపిః, సుందరే సుందరం మంత్రః, సుందరే కిం నా సుందరం అని ఈ శ్లోకం ద్వారా మనకి అర్థమవుతుంది. సుందరుడైన రామచంద్రమూర్తిని వర్ణిస్తున్నది కావున ఇది sundarakanda అయిందని, సుందరుడైన రామచంద్రమూర్తిని వర్ణిస్తున్నది కావున ఇది sundarakanda.
సుందరమైన కథను చెబుతున్నది కావున ఇది sundarakanda అయినది. సుందరమైన సీత కథను చెప్తున్నందున ఇది sundarakanda అయినది. సుందరమైన అశోకవనాన్ని వర్ణిస్తున్నది కావున ఇది sundarakanda అయినది. సుందరమైన ప్రాసలతో అలంకార శబ్దాలతో చెప్పబడినది కావున ఇది sundarakanda అయినది. సుందరమైన హనుమంతుడి గాథను చెప్తున్నదని కావున sundarakanda అని పేరు వచ్చినది. పారాయణకు సంబంధించి అన్ని రకములైన సుందర సుందరమైన విషయాలు చెబుతున్నది కనుక ఇది sundarakanda అని దీనికి పేరు పెట్టవలసి వచ్చి ఉంటుందని అనుకుంటున్నారు. అన్ని కాండాల్లోని శ్రీరాముడు ప్రత్యక్షంగా కనిపించి కథానాయకుడుగా ఉంటాడు. కానీ sundarakandలో హనుమంతుని చేత శ్రీరాముని నామం పలుసార్లు స్మరించబడుతుంది. శ్రీరాముడు పాత్ర ప్రత్యక్షంగా కనిపించకపోయినా నామం మాత్రం ఉపాసన జపించబడుతుంది. sundarakandను పారాయణ కాండ అని కూడా అంటారు. హనుమంతుడి సాగరాన్ని లఘించుట, సీతని అన్వేషించుట, లంకా దహనం చేయుట, సీత జాడను రామునికి తెలియజేయటం ఇందులో ముఖ్య అంశాలు. sundarakandలో మొత్తం రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు శ్లోకాలున్నాయి. అందులో అరవై ఎనిమిది సర్గాలుంటాయి. ఇది ఈ sundarakanda యొక్క ముఖ్య ప్రాముఖ్యత. జై శ్రీరామ్.